మానవ జన్మ ఎత్తినందులకు ప్రాధాన్యత భగవానులో ఐక్యమవుటకే. మానవుల తీరు ఎట్లుండును? అసలు మనుషుల యొక్క తీరు ఎలా ఉంటుంది? భగవంతుడు మనము మానవ జన్మ ఎత్తింది దేనికంటే భగవంతుని చేరటాకే. కానీ మనుషుల యొక్క తీరు ఎట్లా ఉందంటే, యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్య విపశ్చితః వేదవాద రతాః పార్థ నాన్యగతీతి వాదినః కామాత్మానో స్వర్గపర జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపవృతచేతసాం వ్యవసాయాత్మికా బుద్ధి సమాధౌ న విధీయతే. త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగ యోగ నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగ ఆత్మవాన్. వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగములందే తలమునకలైయుందురు. ప్రపంచంలో విషయానందంలోనే మునిగి ఉంటారు. వారు కర్మఫలమును ప్రశంసించు వేదవాక్యముల యొక్క బాహ్యార్థముల యందే ప్రీతి వహించును. వేదం ఎప్పుడు ఏం చేస్తుందంటే బాహ్యార్థం గురించే చెబుతుంది. వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా వేదంలో ఇలా కదరా బాహ్యార్థం గురించే తలపోస్తూ వాటి అంతరార్థంలో జోలికి పోరు. అంతరార్థం ఉంటుంది, ఆ అంతరార్థం జోలికి వెళ్ళరు. స్వర్గమునకు మించిన దేవియును లేదని అదే పరమ ప్రాప్యమైనదని భావించారు. ఏమనుకుంటారంటే స్వర్గం రా, మనం చక్కగా పూజలు పునస్కారాలు ఇవన్నీ చేస్తే మనకు పుణ్యం ఎక్కువ వస్తుంది, స్వర్గ సుఖాలు అనుభవించవచ్చు. క్షణికములైన ప్రాపంచిక భోగైశ్వర్యముల యందలి ఆసక్తితో వివిధ సకామ కర్మలను ప్రోత్సహించరు. ఇక్కడ సకామ కర్మ అంటే కర్మ, అకర్మ, వికర్మ, సకామ కర్మ, నిష్కామ కర్మ.